తెలంగాణ పోలీసులు ఎట్టకేలకు ఐ బొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అయితే అదుపులోకి తీసుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇమ్మడి రవి కరేబియన్ దీవుల్లో ఉంటూ అయితే ఐ బొమ్మ వెబ్సైట్లో ఓటీటీలో వచ్చిన సినిమాలు కావచ్చు, సినిమా థియేటర్లో వచ్చిన సినిమాలు కావచ్చు, ఐ బొమ్మ వెబ్సైట్లో విడుదల చేయడంతో అయితే సినీ ఇండస్ట్రీకి భారీగా నష్టం వాటిల్లుతుంది. ఐ బొమ్మ ముందుగా అయితే ఓటీటీలోని సినిమాలు రిలీజ్ అయిన వెంటనే ఐబొమ్మలో ప్రత్యక్షం అవుతాయి. మనం చూసుకోవచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, Netflix కావచ్చు, హాట్స్టార్ కావచ్చు, Aha కావచ్చు, ఈటీవీ విన్ కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఓటీటీలో వచ్చిన సినిమాలు మొత్తం కూడా నిమిషాల వ్యవధిలోనే ఈ ఐ బొమ్మ వెబ్సైట్లో ప్రత్యక్షమవుతున్నాయి. ఆ తర్వాత సినిమా థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలను కూడా Piracy చేసి అయితే ఐ బొమ్మ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్న నేపథ్యంలో అయితే తెలుగు నిర్మాతల మండలి అయితే పోలీసులను కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఐ బొమ్మ వెబ్సైట్ వల్ల సినీ ఇండస్ట్రీకి తీవ్ర నష్టం వాటిల్తుందని చెప్పేసి కూడా వారు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పటి పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా ఐ బొమ్మ నిర్వాహకులు పట్టుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఐ బొమ్మ వెబ్సైట్లో కూడా ఒక మెసేజ్ అయితే డిస్ప్లే అయింది. మీరు మమ్మల్ని ఏం చేయలేరు, దేశం మొత్తం మాకు సపోర్ట్గా ఉంది, మీరు మా మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మేము మీ మీద ఫోకస్ చేస్తామని చెప్పేసి కూడా ఐబొమ్మలో ఒక మెసేజ్ అయితే బెదిరింపుల మెసేజ్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది ఒక 2-3 మంత్స్ క్రితం. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే ఈ కేసును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇమ్మడి రవి ఎక్కడున్నారని చెప్పేసి కూడా వారు నిరంతరం నిఘా ఉంచారన్నమాట. ఈ నేపథ్యంలోనే ఫ్రాన్స్ నుంచి ఇమ్మడి రవి నిన్న రాత్రి అయితే హైదరాబాద్కు వచ్చారు. ఆయన హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉంటున్న సందర్భంలో అయితే విషయాన్ని గ్రహించిన సీసీఎస్ పోలీసులు అయితే వెంటనే ఈరోజు ఉదయం అంటే శనివారం ఉదయం అక్కడికి వెళ్ళైతే ఇమ్మడి రవిని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత అతనికి లాగిన్ ఐడీస్ తెలుసుంటాయి కదా ఐ బొమ్మ సంబంధించి కూడా, సో సర్వర్లో లాగిన్ అయ్యి Piracy కంటెంట్ ఏది ఉన్నా కూడా వెంటనే డిలీట్ చేయించారని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఈ ఇమ్మడి రవి వల్ల సినీ ఇండస్ట్రీకి దాదాపు 300 కోట్లకు పైగా నష్టం వాటినట్లయితే తెలుస్తుంది. అంతేకాకుండా ఇమ్మడి రవికి సంబంధించి కూడా బ్యాంక్ ఖాతాలను కూడా పోలీసులు సీజ్ చేశారు, ఫ్రీజ్ కూడా చేశారు. దాదాపు 3 కోట్లు ఇమ్మడి రవి అకౌంట్లో ఉన్న 3 కోట్లను కూడా అధికారులు ఫ్రీజ్ చేశారు. ఇప్పుడు వాటిని విడుదల అంటే వాటిని డ్రా చేసుకోవడానికి వీలు లేకుండా అయితే పోలీసు అధికారులు చర్యలు చేపట్టారు. అయితే దీనిపై అధికారులు అయితే రవిని విచారిస్తున్నారు. అసలు ఎప్పటి నుంచి ఇది చేస్తున్నావు, ఏ విధంగా చేస్తున్నారు, మీకు Piracy కంటెంట్ ఎలా వస్తుందని చెప్పేసి కూడా ఇమ్మడి రవిని పోలీసులు అయితే విచారిస్తున్నారు. అయితే ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయానికి కానీ ఇమ్మడి రవిని మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది.